కాకినాడ జిల్లా జగ్గంపేట టీడీపీ కార్యాలయంలో MLA జ్యోతులనెహ్రూ విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రిని వంచనపరుడు అని విమర్శించడం తోట నరసింహానికి తగదని అన్నారు. ఈ రోజు ప్రభుత్వం తల్లికి వందనం అందజేసిందని, ఉచిత సిలిండర్లు అందిస్తోందని, ఈ నెలలో రైతులకు అన్నదాత సుఖీభవ ఇస్తున్నామని, ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని, ఇవి కనపడట్లేదా నరసింహం అని ఆయన ఎద్దేవా చేశారు. ముఖ్యంగా మీ పక్క గ్రామం గెదనాపల్లిలో 5గురికి తల్లికి వందనం, మీ ఇంటి పక్కన ఉన్నవారికి నలుగురికి తల్లికి వందనం వేయడం జరిగింది. ఇవి కనపడడం లేదని నరసింహం అని ఆయన అన్నారు. ముఖ్యంగా తోట నరసింహం నేను ఎవరిని విమర్శించే హక్కు లేదని, మేము అన్ని పార్టీలు మారి వచ్చామని అన్నారు. ముఖ్యంగా తోట నరసింహం ఆ రోజు పార్లమెంట్ సభ్యుడిగా టీడీపీ నుండి సీటు ఇచ్చినప్పుడు వంచనపరుడు చంద్రబాబు కనబడలేదా అని అన్నారు. కాంగ్రెస్లో ఉండి ఆఖరి నిమిషంలో తెలుగుదేశం పార్టీలో చేరి పార్లమెంట్ సభ్యుడిగా, తర్వాత మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పెద్దాపురం, తర్వాత జగ్గంపేట నుండి పోటీ చేయడం ఈ రోజు ఆయన మాట్లాడే హక్కు లేదని, ఎందుచేతనంటే ఎమ్మెల్యేగా, మంత్రిగా, పార్లమెంటు సభ్యుడిగా 20 సంవత్సరాలు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉంటూ ఉన్న గ్రామానికి రోడ్డు వేయించుకోలేని పరిస్థితి ఆయనదని ఎమ్మెల్యే అన్నారు. నేను పార్టీలు మారాను కానీ నియోజకవర్గ అభివృద్ధి కోసం అనేక నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని ముందుకు నడిపించాలని, ఆయన పార్టీలు మారి నియోజకవర్గానికి ఏం తీసుకొచ్చారని తెలియజేయాలని, లేదంటే ముఖాముఖి చర్చకు సిద్ధమా అని జ్యోతుల నెహ్రూ సవాల్ విసిరారు. మా కార్యకర్తలు దోచుకుతింటున్నారని ఆయన పత్రికా సమావేశంలో అంటున్నారు. మీ కార్యకర్తలు ప్రభుత్వ నిధులతో పాటు మీ సొంత నిధులు కూడా దోచుకున్నారని మీరే చెప్పుకున్నారని MLA నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీఎస్ అప్పలరాజు, మారసటి భద్రం, కొత్త కొండబాబు, సత్య సదాశివరెడ్డి, కొంచె తాతాజీ, బద్ది సురేష్, పాటంశెట్టి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏం వంచన చేశాడు చంద్రబాబు నాయుడు? ఆ రోజు తెల్లేదా నాకు? ఎంపీగా పోటీ చేయడానికి రేపు ఎలక్షన్ అనగా పారిపోయినప్పుడు, ఆఖరి నిమిషం దాకా ఇక్కడ ఉండి మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి పోయినప్పుడు చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ ఏటో, జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏటో మనం కాసి వడపోసేసాం. మనం చెప్పుకోవడం ఏంటి సిగ్గు. ఇంకోటి అంటున్నావు నువ్వు, చంద్రబాబు నాయుడు గారు అసలు ఆయన కళ్ళు చెవులు ఇవన్నీ మర్చిపోయాడేమో, ఏదన్నా వ్యక్తిగతంగా ఆ రకంగా మాట్లాడడం కూడా మంచిది కాదు సభ్యత ఉన్నటువంటి వ్యక్తిగా నాకు. ఆయన అంటాడు, అంటే తోట నరసింహ గారు, ఒక్క పెన్షన్ తప్పించి నువ్వేమిచ్చావంటున్నాడు సంక్షేమం ఈ సంవత్సర కాలంలో. అరే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి, ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యాస్ బండ్లు కనపట్టలేదా నీకు? ఉచితంగా 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నాడు, ఇచ్చాడు, అమలు చేశాడు, అది కనపడలేదా?
తల్లికి వందనం 10,000 కోట్ల రూపాయలు రెడీ చేసి 98% వేళకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కేవలం 2% టెక్నికల్ మిస్టేక్స్ వల్ల ఆగింది. అది కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాం. ఆ టెక్నికల్ మిస్టేక్స్ అన్నీ కూడా సరి చేసుకుంటూ ఇచ్చుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది కనపడలేదా నీకు?